ఒకరోజు గురువుగారు తన శిష్యులతో కలిసి ఒక ఊరిలో జరిగే కార్యక్రమానికి బయలుదేరారు. దారిలో ఒక చెరువు కనిపించింది. దాని నిండా చేపలున్నాయి. గురువుగారు ఆగి కొన్ని చేపలు తీసుకుని నోట్లో వేసుకున్నారు. అది చూసిన శిష్యులు గురువును అనుకరించారు. వారు కూడా చేపలు పట్టుకుని నోట్లో వేసుకున్నారు. శిష్యుల చర్యను చూసిన గురువు గారు ఏమీ మాట్లాడకుండా ముందుకు సాగిపోయారు. కొంత దూరం వెళ్ళాక వారికి మరొక చెరువు ఎదురైంది. అందులో చేపలు లేవు. అప్పుడు గురువు గారు చెరువు ఒడ్డున నిలబడి నోటిలో వేలు వేసుకుని చేపలను బయటికి కక్కారు. అది చూసిన శిష్యులు ఆశ్చర్యచకితులై గురువులాగే నోటిలోంచి చేపలు తీయడానికి ప్రయత్నించారు. చచ్చిన చేపలు వారు వాంతి చేసుకున్నారు. కానీ బతికిన చేపలను బయటకు వదలలేకపోయారు. మూర్ఖులారా, చేపలను ప్రాణాలతో కడుపులో ఎలా ఉంచుకోవాలో తెలియని మీకు వాటిని ఎందుకు మింగారు? నన్ను అనుకరించేటప్పుడు ముందు వెనుక చూసుకోవద్దా అంటూ గురువుగారు కోపడ్డారు.